మన తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి మీకు కృపయు సమాధానము కలుగునుగాక. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో 4వ అధ్యాయము 17వ వచనం చూసినట్లయితే, కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు మీరు ఇక మీదట నడుచుకొనవలదని ప్రభువునందు సాక్ష్యమిచ్చుచున్నాను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు అంటా ఉన్నాడు, కొత్తగా రక్షణ పొందిన వారందరూ కూడా ఒక మాట చెప్తా ఉన్నాడు, ఇక మీదట మీరు అన్యజనులు నడుచుకున్నట్టుగా నడవద్దు అని అంటా ఉన్నాడు. అంటే అన్యజనులు ఎలా నడుస్తారు? ఇప్పుడు మనం చీకట్లోంచి వెలుగులోకి వచ్చాం. అంధకారమైనటువంటి వాయుమండల సంబంధమైన దురాత్మ సమూహంలో నుంచి నిత్య జీవంలో నడిపించబడ్డాం. ఇక మీదట మనం అన్ని జనులుగా నడుచుకోకూడదు, అది మంచిది కాదు. చూడండి, ఇంతకుముందు మనం నడిచినటువంటి నడకలో ఏమేమి ఉన్నాయి? జారత్వము కానీ అపవిత్రత కానీ వీటి పేరైనను ఎత్తకూడదు. అంటే మనం వీటిలో ఇంతకుముందు నిమగ్నమై ఉన్నాం. అలాగే చూస్తే మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు. వ్యభిచారి అయినను అపవిత్రుడైనను విగ్రహారాధికుడైనను లోభి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడని సంగతి మీకు నిశ్చయముగా తెలియను. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్నటువంటి మనం అందరం కూడా వీటిలో ఇరుక్కున్న వాళ్ళమే. పూర్వం ఫార్మర్ డేస్లో మనమంతా కూడా ఈ విషయాలు ఇరుక్కున్నాం. అయితే ఇప్పుడు మనం అన్యజనులు నడుచుకున్నట్టుగా నడవకూడదు. లోకంలో ఉన్నంత వారి దృష్టి వేరు, అది వారి యొక్క పనులు వారు చూసుకుంటారు. కానీ మనం రక్షణ పొందిన వారం కాబట్టి మన నోట ఈ మాటలైనను కూడా ఎత్తకూడదంట. ఇదే పరిశుద్ధులకు తగినదంట. ఏ పదం కూడా నీ దగ్గర ఉండడానికి వీల్లేదు. చాలామంది ఈ రోజున చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ప్రభు సన్నిధికి వెళ్ళేటువంటి వారే సంఘంలోకి వెళ్ళిన తర్వాత వారు ఏంజల్స్లా కనబడతా ఉన్నారు, సంఘం బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఈవిల్గా కనబడతా ఉన్నారు. ఇది నా సొంత అభిప్రాయం. ఒక దినాల్లో ఒక ఎక్కడో వినికిడి నేను విన్నట్టు, ఒక సేవకుడు చర్చి నడిపిస్తూ ఉన్నప్పుడు ఒక సహోదరి వచ్చి చక్కగా కొన్ని సంవత్సరాల పాటు నడుస్తూ ఉందంట. చక్కగా పాటలు పాడుతూ ఉంది, కీర్తనలు చదువుతూ ఉంది, అంతా కూడా చక్కగా జరుగుతూ ఉన్నప్పుడు చక్కగా విశ్వాసం ఏర్పడిందని చెప్పి సేవకుడు ఎంతో సంతోషపడ్డాడు. అయితే ఒక దినాన ఆ సేవకుడు ఎక్కడికో వెళ్తూ ఉన్నాడు పని మీద. వెళ్తూ ఉన్నప్పుడు ఒక స్త్రీ దూషణకరమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంది. ఎవరు ఈ స్త్రీ ఇంత దారుణంగా మాట్లాడుతూ ఉంది అని చెప్పి ఆ సేవకుడు బండాపి ఆ ఫేస్ని అటు వైపు చూపితే దూరంగా ఆమె కనపడింది. ఇంకొంచెం దగ్గరికి వెళ్ళి చూశాడు. ఎవరు అని అంటే, ఇదిగోండి ప్రతి ఆదివారం దేవుని పాటలు చక్కగా ముసుగేసుకొని పాడుతుంది ఆ స్త్రీ అక్కడుంది, ఆ స్త్రీ అక్కడ బూతులు మాట్లాడుతూ ఉంది. ఎవరినో తెలిసినా సొంత భర్తని దూషిస్తూ ఉంది. ఏదో ఆ రోజు పని లేక డబ్బులు తేలేకపోవడంతో ఆ డబ్బులు తెస్తేనే ఇంట్లోకి రా అన్నట్టుగా ఏయేయో గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఆ సేవకుడు విని ఆశ్చర్యపోయాడు. అమ్మా నువ్వేనా అనుకున్నాడు ఆయన. ఈరోజు సేమ్ పరిస్థితి అలాగే ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనము చర్చిలో ఎలా ఉన్నామో ఇంట్లో కూడా అలాగే ఉండాలి.
వేషధారణ పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులాగా మనకెందుకు? They were hypocrites, వాళ్ళు వేషధారులు. వాళ్ళు మనం వేషధారణ వేయకూడదు, మనము ఒకలాగే ఉండాలి. మనం వీటి అంటల్లో కూడా చిక్కుకోకూడదని దేవుని సేవకుడిగా మిమ్మల్ని నేను తెలియజేస్తూ ఉన్నాను. మిమ్మల్ని బట్టియే కదా సత్యమార్గము దూషించబడతా ఉంది. అన్ని జనులు అనుకుంటా ఉంటారు, వీళ్ళు ప్రతి వారం చర్చికి వెళ్తారు, వీరింట్లో ఎప్పుడూ గొడవలే, వీరు మాట్లాడినట్టుగా మనం కూడా మాట్లాడం అనుకుంటా ఉంటారు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, మీరు మూర్ఖమైన వక్ర జనం మధ్య నిరపరాధులను, నిష్కలంకులను, అనిందులైన దేవుని కుమారులగునట్టుగా ఉండాలి తప్ప మీ నోట దూషణకరమైన మాటలైనను సరసోక్తులైనను ఉండకూడదు. ఈరోజు చాలామంది దేవుని సంఘానికి వచ్చే బిడ్డలే సినిమా హాల్స్లో, క్లబ్బుల్లో, పబ్బుల్లో, ఇక తెలియనటువంటి ప్రాంతాల్లో, నేను మాట్లాడలేని చెప్పలేనటువంటి ప్రదేశాల్లో కూడా ఉంటున్నారు వాళ్ళే. ప్రభు చాలా బాధపడుతూ ఉన్నాడు. మీరు ఆదివారం వచ్చినా ఆయన ఆనందపడడు. ఎందుకనంటే మీరు వేషధారణతో ఉన్నారు. ఆ వేషధారణ తీసి మారు మనసు తగిన ఫలములు ఫలిస్తేనే, లేని ఎడల చెట్ల వేరిన ఉంది గొడ్డలి అని చెప్పి భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి అట్టి జనం మధ్యన మీరు జీవవాక్యమును చేతపట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడాలని చెప్పి దేవుని సేవకుడిగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మిమ్మల్ని బట్టి ఇంకొకరు వచ్చేవారిగా మాదిరికరంగా జీవించాలి తప్ప మిమ్మల్ని బట్టి వాళ్ళు ఇంకెప్పుడు కూడా యేసు ప్రభు నమ్ముకోకూడదురా, వీడిని బట్టి మనం అని చెప్పి అసహ్యం తెప్పించకూడదు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువును నాకున్నటువంటి అభిప్రాయం బట్టి చూస్తే వాళ్ళు రావాలనుకున్న కోరికలోనే మన ప్రవర్తన బట్టి, మన మాటలను బట్టి వారు చాలామంది వెనక్కి వెళ్ళిపోయినట్టుగా మనకు కనబడతా ఉంది. కాబట్టి మనం అందరం కూడా ప్రభు వైపు నడిపించేలాగిన, ఇంకోటి చెప్పమంటారా, సువార్త అనేది కూడా నోటితో చెప్పేది వేరు, కానీ నా మట్టుకైతే మాత్రం మాదిరికరంగా ఉండి చూపించగలిగితే అదే సువార్త వాళ్ళకి. ఒకప్పుడు వీడు ఎవడు త్రాగుబోతు, ఇప్పుడు ఎవరు అనేటువంటి విషయాన్ని గమనిస్తే అదే సువార్త. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఈ రోజులో చాలామంది కూడా చాలా కరమైనటువంటి బాధా పరిస్థితుల్లో ఉన్నారు, వారు ఆధ్యాత్మిక స్థితిలో పడిపోయి ఉన్నారు. కాబట్టి మీరు ఏ చర్చికి వెళుతున్నప్పటికీ మీలో ప్రవర్తన రాకపోతే కనుక మీరు ఇసుక మీద ఇల్లు కట్టుకున్న వారిని పోలిన వారై ఉంటారు. మీ ప్రవర్తన మారకపోతే, ప్రతి ఆదివారం సన్నిధికి వెళ్ళినా మీ నోటన బూతులు మానకపోతే, మీరు చేసే పనులు అక్రమమైన పనులు, అన్యాయం విడిచిపెట్టకపోతే మీరు ఇసుక మీద కట్టుకున్న వారిగా పోలి ఉంటారు తప్ప మీరు బండ మీద ఇంకా పునాది వేయలా. అట్టి వారు ఎట్లా ఉంటారు అని అంటే విడవబడే గుంపులా ఉంటారు. కాబట్టి ఈ వాక్యం వింటున్నటువంటి నీవు ఖచ్చితంగా గమనించాల్సింది ఏంటంటే దేవుని యందు విశ్వాసం ఉంచి వాటిని అన్నింటిని కూడా విడిచిపెట్టు, పాపాన్ని విడిచిపెట్టు, దూషణకరమైన మాటలు విడిచిపెట్టు, అపరిశుద్ధతను విడిచిపెట్టు, పరిశుద్ధతను చేపట్టు. దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు కనుక మీరును పరిశుద్ధులై ఉండాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న మీరందరూ కూడా ప్రభువును గట్టిగా పట్టుకోండి, ప్రభువునందు విశ్వాసం ఉంచండి, అపవిత్రతకు దూరంగా ఉండండి, పరిశుద్ధతకు దగ్గరగా ఉండండి ఆయన సేవకుడు మీ అందరికీ కూడా నేను తెలియజేస్తాను. తలలు వంచండి, ప్రార్థన చేస్తాను. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. నీ ఘనమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావం కలుగునుగాక. నాయనా, ఎంతమంది అయితే నీ యందు ఇప్పుడు విశ్వాసం ఉంచి నీ మాటలు వింటున్నారో వారందరూ కూడా వారి యొక్క అపవిత్రతను, అపరిశుద్ధతను విడిచి పరిశుద్ధతలోకి వచ్చేలాగిన ఈ వాక్యం ద్వారా వారు సంధి చేసి వారితో మాట్లాడి వారిని బలపరచడానికి స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నానయ్యా. మమ్మల్ని బట్టి సత్య మార్గం దూషించబడకూడదయ్యా. మేము మాట్లాడే మాటలను బట్టి అన్ని జనులకి మేము హేళనకరంగా ఉండకూడదయ్యా. నీవు పరిశుద్ధుడివై ఉన్నావు గనక మేము నువ్వు పరిశుద్ధుడివై ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు గనక మేము అట్టి వారిగా ఉండాలని నాయన మేము ఈరోజు మేమందరం కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే నాయన ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు, వారి అనారోగ్యాన్ని స్వస్థపరచండి. అలాగే ఎంతోమంది నాయన ఉద్యోగాలు లేక బాధపడుతూ ఉన్నారు, వారికి ఉద్యోగాలు దయచేయండి. ఎంతోమంది వ్యాపారాలు జరగక బాధపడుతూ ఉన్నారు, వారి వ్యాపారాలను ఆర్థికంగా బలపరచండి. ఎంతోమంది బిడ్డలు లేక బాధపడుతూ ఉన్నారు, వారికి బిడ్డలను అనుగ్రహించండి. ఎంతోమంది బిడ్డల చదువుల కొరకు నాయన బాధపడుతూ ఉన్నారు, వారి బిడ్డల చదువుల కొరకు ధనమును సహాయం చేయండి. అలాగే ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు కూడా మా ప్రియులు చేస్తున్న పనంతట్లో కూడా తోడి నడిపించి వారు చేస్తున్న పనుల్లోను, ప్రయాణంలోను, ఉద్యోగాలను, వ్యాపారాలను ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా అన్ని విషయాలు కూడా సహాయం చేసి ఆహారము, వస్త్రములు, సంతోషం, సమృద్ధిని దయచేయమని వారందరినీ కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ మహిమ, ఘనత, ప్రభావాన్ని మీరే పొందమని మా ప్రభువును మా రక్షకుడును నైనా యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మీకు ఏమన్నా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కనుక మా నెంబర్కి ఫోన్ చేయండి, మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. God bless you, God bless to all. Shalom, shalom to all.